హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. ఈరోజు వీడియో వచ్చి రెండు healthy drinks చూపించబోతున్నాను. ఒకటి కొత్తిమీర పుదీనా జ్యూస్, రెండు క్యారెట్ బీట్రూట్ జ్యూస్. ఫస్ట్ అయితే కొత్తిమీర పుదీనా జ్యూస్ ప్రాసెస్ చూపించబోతున్నాను. అందుకోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి 20-25 వరకు పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేయాలి. 3-4 తులసాకులు, ఈ మూడు వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ జార్ మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసి అందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ వేసి ఒకసారి స్పూన్తో బాగా కలిపి వేరే స్టీల్ గ్లాస్లోకి ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఆకులన్నీ మెత్తగా అయిపోయినాయి కాబట్టి చేత్తో ఒకసారి ఇలా నలిపేసి చక్కగా ఇలా ఫిల్టర్ చేసేసుకుని ఈ స్టీల్ గ్లాస్లో నుంచి వేరే గాజు గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోకి 5-6 చుక్కలు నిమ్మరసం పిండి, ఇష్టమైతే తేనె కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కలపలేదు తేనె. ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి దాంట్లో పైన 2 తులసాకులు గార్నిష్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మన ఒంట్లో ఉన్న గ్యాస్ ప్రాబ్లం తీసివేసే కొత్తిమీర పుదీనా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక క్యారెట్, చిన్న ముక్క బీట్రూట్ ఇలా ముక్కలా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసి అందులో కూడా కొన్ని వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ జార్ మూత పట్టేసి ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుని అందులోకి 1 గ్లాస్ వాటర్ వేసి ఒకసారి స్పూన్తో బాగా కలిపి ఇలా వేరే స్టీల్ గ్లాస్లోకి ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. జ్యూస్ అంతా ఇలా ఫిల్టర్ చేసేసుకుని స్టీల్ గ్లాస్లోంచి ఒక గాజు గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో కూడా ఒక 5-6 చుక్కలు నిమ్మరసం పిండి, ఇష్టమైతే తేనె కూడా కలుపుకోవచ్చు. తేనెని మనం తాగేటప్పుడే కలుపుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను తేనె కలపలేదు. ఈ గాజు గ్లాస్ కూడా పక్కన పెట్టాలి. చూడండి, ఇప్పుడు ఒక ట్రేలోకి 2 జ్యూస్లు ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, మన ఒంట్లో ఉన్న గ్యాస్ ప్రాబ్లం తీసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కొత్తిమీర పుదీనా జ్యూస్, ఇంకా మన ఒంట్లో ఉన్న రక్తహీనతను పోగొట్టి మన ఆరోగ్యానికి మేలు చేసే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ కొత్తిమీర పుదీనా జ్యూస్ మనం టిఫిన్ చేసే ముందు 7 నుంచి 8 గంటల వరకు తాగొచ్చు. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే టిఫిన్ చేసేసిన తర్వాత 11 నుంచి 12 లోపల తాగొచ్చు. ఈ రెండు జ్యూసులు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివి. మా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.